Hello everyone, welcome to our channel. ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే మనకి భారీగా అయితే ఉద్యోగాలు అయితే వచ్చేసాయని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి లైఫ్ సెట్ అయ్యే ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు అండి. మనకి దీంట్లో అయితే ఒక్క పరీక్ష అయితే పాస్ అయితే చాలు. మనకి దీంట్లో అయితే స్టార్టింగ్ శాలరీ అయితే మనకి సిక్స్టీ థౌజండ్ శాలరీ ఇస్తుందండి. ఇది మనకి ఏ ఏ జాబ్ అని అనుకోవచ్చు. మనకి ఇది మనకి లెక్చరర్కి సంబంధించి ఉద్యోగాలండి. దీంట్లో అయితే మనకి ఇది ఆఫ్ కల్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది. ఇది ముందుగానైతే ఆఫ్ కల్ నోటిఫికేషన్ మీరు తెలుసుకుని మీకోసం అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. దీంట్లో అయితే మనకి అప్లై చేసేందుకు పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. ఓకేనండి, మీరైతే వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నాకు వీడియో అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి టీటీడీలో అయితే భారీగా అయితే ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. మనకి ఇది లైఫ్ సెట్ అయ్యే ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చండి. మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే మనకి మొత్తం అరవై అరవై వేల జీతంతో అయితే మనకి భారీగా అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఇది లేటెస్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకి అయితే మనకి ప్రభుత్వం భారీ శుభవార్త అనేది చెప్పింది అనుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అయితే మనకి టీటీడీ మరియు జూనియర్ కాలేజీ అయితే విడుదలైతే చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మనకి లెక్చరర్ మరియు జూనియర్ లెక్చరర్ విభాగంలో అయితే మనకి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి మొత్తం అప్లై చేయాలనుకున్న వారు అయితే మొత్తం డెబ్బై ఎనిమిది పోస్టులు అయితే మనకి తీయడం అయితే జరిగింది. అలానే ఎటువంటి అనుభవం అవసరం లేదు. సెలెక్ట్ అయిన వారికి అయితే మనకి అరవై వేలు జీతంతో అయితే జాబ్ అయితే ఇస్తాడు జాబ్ అయితే ఇస్తారండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఉన్నటువంటి అన్ని జిల్లాల వరకు అయితే ఇది అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ జాబ్ సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే నేను మీకు తెలియజేస్తాను. మనకి ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి టీటీడీ అండి. జాబ్ రూల్స్ వచ్చేసి వివిధ రకాల ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనకి విద్యార్థి చూసుకోవచ్చు, డిగ్రీ అండి. ఇక్కడ అనుభవం అయితే అవసరం లేదు. మనకి జీతం వచ్చేసి అరవై వేలు అయితే ఉంటుంది. ఎంపిక విధానం అయితే మనకి రాత పరీక్ష అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి ఇది మనకి టీటీడీ తిరుమల దేవస్థానం నుంచి అయితే రిలీజ్ అయితే చేశారు. మనకి ఇందులో అయితే జాబ్ రోల్ చూసుకోవచ్చు. జూనియర్ లెక్చరర్ మరియు లెక్చరర్ విభాగంలో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారండి. ఖాళీలు వచ్చేసి మనకి మొత్తం డెబ్బై ఎనిమిది అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి డిగ్రీ, ఎనీ డిగ్రీ ఏదైనా డిగ్రీ అయితే పూర్తి చేసి ఉంటే కనుక వాళ్ళైతే అప్లై అయితే చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడైతే ఫీజు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఎటువంటి ఫీజు అయితే కట్టవలసిన అవసరం లేదు. మనకి వయసు అయితే అప్లై చేసుకున్న వారికి eighteen to forty forty two years అయితే మధ్య అయితే ఉండాలి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకి రిజర్వేషన్ అయితే వర్తిస్తుందండి. ఓబీసీ వారికి అయితే మూడు సంవత్సరాలు మరియు ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఐదు సంవత్సరాలు అయితే మినహాయింపు అయితే లభిస్తుంది. మనకి జీతం అయితే అరవై వేలు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎంపిక విధానం చూసుకోవచ్చు. అప్లై చేసుకున్న అందరికీ అయితే మనకి రాత పరీక్ష అయితే నిర్వహిస్తారు. అందులో అయితే మెరిట్ వచ్చిన వారికి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే మనకి ఫిబ్రవరి మొదటి వారం నుంచి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే వస్తుందండి. ఓకేనండి, దీనికి సంబంధించి పీడిఎఫ్ లింక్ అయితే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూసుకోవచ్చండి, అప్లికేషన్ వచ్చేసి మనకి ఇన్వైట్ అయితే చేస్తున్నారు. మనకి రిక్రూట్మెంట్లో అయితే మొత్తం ఫార్టీ నైన్ పోస్ట్ అయితే పోస్టులు అయితే ఉన్నాయండి. దీంట్లో అయితే మనకి టీటీడీ డిగ్రీ కాలేజ్లో అయితే మనకి తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనిలో అయితే మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి మనకి యాభై ఏడు వేల ఒక వంద ఇస్తున్నారండి. అండ్ లక్ష నలభై ఏడు వేల లక్ష నలభై ఏడు వేల వరకు అయితే మనకి ఛాన్సెస్ ఉన్నాయండి. ఇక్కడ మనకి అప్లై చేసుకునే అవకాశం అయితే చూడండి, H T T P S dot slash slash P S C dot A P G O N ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసేసుకోవచ్చండి. ఇదైతే మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి అయితే మనకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. చూసుకుంటే ఇక్కడ online from the first week and February two thousand twenty four అని ఇచ్చారు కదండి. ఆ దాని ద్వారా అయితే అప్పుడైతే అప్లై అయితే చేసేసుకోవచ్చు. మీకు నోటిఫికేషన్ రాగానే నేనైతే వెంటనే అయితే మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, సబ్జెక్ట్ వచ్చేసి బాటనీ వచ్చేసి మనకి త్రీ మార్క్స్, కెమిస్ట్రీ వచ్చేసి టూ, ఇలా అయితే మనకి టోటల్ అయితే పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. సాంస్క్రిట్ ఇలా మొత్తం ఫార్టీ నైన్ ఫార్టీ నైన్స్ అయితే మన పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను జెన్యున్గా అయితే ఇస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే నేనైతే నోటిఫికేషన్ అయితే వెంటనే నేనైతే ఛానల్ అయితే అప్లై అయితే చేస్తాను. Okay friends, good luck, all of you.